Hi friends, welcome to Homey Kitchen. ఈరోజు వీడియోలో చుక్కకూర చికెన్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. గోంగూర చికెన్ అందరికీ తెలిసిందే కదా, కానీ చాలామందికి గోంగూర తింటే వేడి చేయడం, కళ్ళు మంటలు రావడం జరుగుతూ ఉంటుంది. మరి ఇలా గోంగూర తింటే ప్రాబ్లం అనుకున్న వాళ్ళు చుక్కకూరతో రీప్లేస్ చేసుకోవచ్చండి. దీని రుచి కూడా దాదాపుగా గోంగూరలానే ఉంటుంది. మరి పుల్ల పుల్లగా టేస్టీగా ఉండే చుక్కకూర చికెన్ ఎలా చేసుకోవాలో చూసేద్దామా? స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని, ప్యాన్ వేడైన తర్వాత నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కొంచెం రంగు మారేంత వరకు ఫ్రై చేసుకుని తర్వాత ఒక హాఫ్ కేజీ చికెన్ని క్లీన్ చేసుకుని తీసుకున్నానండి. ఈ లివర్ ముక్కల్ని ఇప్పుడు వేయొద్దు, చివర్లో వేద్దాం. ఇప్పుడే వేసేస్తే గట్టిగా అయిపోతాయి. ఇవి పక్కన పెట్టేసి చికెన్ని మాత్రమే వేస్తున్నానండి. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని చికెన్ పచ్చివాసన పోయేంత వరకు రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చికెన్ నుంచి వచ్చిన నీళ్ళన్నీ ఎగిరిపోయేంత వరకు ఉడికించండి. ఈ లోపులో చుక్కకూరని క్లీన్ చేసుకుని కట్ చేసుకుందాం. నేను ఒక హాఫ్ కేజీ చికెన్కి ఒక ఐదు నుంచి ఆరు కట్టల వరకు చుక్కకూరని తీసుకుంటున్నాను. వీటికి కొంచెం తొడిమెలు ఉంచి ఇలా ఆకులను తీసుకుంటున్నానండి. వీటిని నీళ్ళలో కడిగేసుకుని వీలైనంత సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. చూడండి, చికెన్లో నుంచి వచ్చిన నీళ్ళన్నీ ఎగిరిపోయి ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత ఉప్పు, మీరు తినే కారాన్ని బట్టి ఒకటి నుంచి రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. ఇంతకు మించి దీంట్లో ఎలాంటి మసాలాలు వేయాల్సిన అవసరం లేదండి. మసాలాలు ఏమీ వేయకుండానే ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటన్నింటినీ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ హాట్ వాటర్ వేసుకుని కలుపుకున్న తర్వాత రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు, అలాగే స్టార్టింగ్లో పక్కకు తీసి పెట్టుకున్నాం కదా ఆ లివర్ ముక్కలను కూడా దీంట్లో వేసేసి కట్ చేసి పెట్టుకున్న చుక్కకూరని చికెన్ మొత్తం కవర్ అయ్యేలాగా పైనుంచి ఇలా వేసుకోవాలి. తర్వాత మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూడండి, ఆకుకూర మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకుందాం. చికెన్ కూడా బాగా ఉడికిపోయి మంచి గ్రేవీ వచ్చిందండి. ఇప్పుడు ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకుని సరిపోకపోతే సాల్ట్ వేసుకుని అడ్జస్ట్ చేసుకోండి. అంతేనండి, చుక్కకూర చికెన్ రెడీ అయిపోయింది. ఇది పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకైనా రోటీలోకైనా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా అయిపోయింది కదా. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అంతకంటే ముందు వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.